నమస్తే.
వస్తుంది.
ఎలా ఉంది అంటే ప్రభుత్వం మారి అంటే 4 నెలలు అవుతుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం పట్ల?
అంటే ప్రభుత్వం మారిన 4 నెలలు ఇవ్వచ్చు, కరెక్ట్ కాదంటలేదు. ఈయన అనుకున్న అవి ఏవి కూడా మొన్న అన్నాడు 50 ఏళ్ళకి ఫంక్షన్ ఇస్తాను, ఇది 4 నెలల వరకు ఏం లేదు కదా, నోటిఫికేషన్ రాలేదు.
అవును అవును
యూట్యూబ్లో అట్లా చూస్తే మీకు అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకోండి చెప్తున్నారు. సో మనం వెళ్ళి సచివాలయంకి వెళ్ళి అడిగితే సచివాలయంలో వాలంటీర్ అన్నాడు లేడు.
అవును, వాలంటీర్లు.
వాలంటీర్ సెక్రటరీల ద్వారా ఈయన ఉద్యోగం చేయిస్తున్నారు ఒకటి.
అవును
రెండోది ఏంటంటే ఈ ఆటో వాళ్ళకి 10,000 వేసేవాడు జగన్ అన్న, వాళ్ళు కనీసం పర్మిట్ ఇది ఇన్సూరెన్స్ కట్టుకుండేవారు.
అవును.
ఆటో వాడికి ఈరోజు జీవనోపాధి ఎలా ఉందంటే రోడ్డు మీద ఓవర్లు ఎక్కువైపోయాయి. ఆ ఓవర్ల గురించి కార్లకి ఓవర్ ఉండొచ్చు, ఆటో వాడికి ఓవర్ ఏంటమ్మా? ఆటో వాడు ఇంటి తిన్నంగా ఆటో వాడు వెళ్ళిపోతున్నాడు, దగ్గరికి వెళ్ళిపోయి తీసుకెళ్ళిపోతున్నాడు, ఇక్కడ స్టాండ్లో ఉన్నాడు, స్టాండ్లో ఉన్నట్టు ఉంటున్నాడు. ఆటో గురించి యూనియన్ కానీ ఆటో యూనియన్ కానీ మీకు ప్రభుత్వం కానీ దాని గురించి ఏం పట్టించుకోరు.
అంటే ఊబర్లు ర్యాపిడోలు ఎప్పటి నుంచి కింద ప్రభుత్వంలో కూడా ఉన్నాయి కదా అంకుల్?
ఉన్నాయమ్మా. అప్పటికి ఏదంటే 10,000 వేసేవాడు ఆటో వాళ్ళకి, అది ఇన్సూరెన్స్ సో పర్మిట్ లేకపోతే ఏమో బతికించుకునేవారు, బ్రేక్ అని అవి చేసుకునేవారు, వాళ్ళ జీవనోపాధి ఏదో అలా గడిపేవారు. ఈయన వచ్చిన కానీ చేయడానికి అంటే 10 మందిని ఎక్కించకూడదు, 6 ఎక్కించకూడదు, ముగ్గురు ఎక్కించి స్కూల్ పిల్లలు ఏం తిప్పుతారమ్మా, తిప్పలేరు. సో నెక్స్ట్ ఏంటంటే ఈ రేషన్ డిపో రేషన్ ఒకటి చాలా పెద్ద మనోహర్ గారికి మేలు పెడదాం అనుకున్నాం.
ఓకే.
తాడి మనోహర్ కుమార్ ఉన్నారు కదా, జనసేన పార్టీ పౌరసార కమ్యూనిస్టు, ఆయనకి మేలు పెడదాం చూస్తున్నాం. సో ఏంటంటే అది కూడా రేషన్ ఈ రోజు వరకు బండాల.
అంటే ఆటో డ్రైవర్లు ఇప్పుడు ఎక్కువగా విమర్శలు చేస్తుంది ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ బిల్ వేసేస్తున్నారు, డ్రెస్ లేకపోతే తీసేస్తున్నారు.
అది నేను చెప్తాను తల్లి, మీ అధిక తల్లి డ్రెస్ అంటే ఒకడు అదే పని మీద ఉండరమ్మా. ఇప్పుడు నేను ఒక 20 కిలోమీటర్ దూరం నుంచి వస్తున్నాను, నా ఇల్లు ప్రాపర్ అయితే 10 మీటే, కానీ ఇక్కడ వైన్ షాపులు బార్లు ఉన్నాయని చెప్పి పిల్లలు పాడైపోతారని చెప్పేసి మేము ఒక 20 కిలోమీటర్ దూరంలో వెళ్తాం. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ చావు పుట్టుక ఏదో ఉంటుంది, వీళ్ళు తీసే లోపల మేము షర్ట్ వేసుకున్న లోపల ఫోటో తీస్తున్నారు. ఆ ఫోటోకి ఎంత తీస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఏమీ అర్థం అవట్లే.
ఓకే. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఏమంటారు?
పవన్ కళ్యాణ్ మొన్న గెలిచిన తర్వాత మొన్న వెళ్ళినట్టున్నారు, మొన్న మీటింగ్కి వెళ్ళారు.
మొన్న మీటింగ్ పెట్టారు. అవును, లా అండ్ ఆర్డర్ గురించి వాటి.
ఆయన ఎక్కడ మీద ఎక్కడ అంటే ఒకటి లాండ్ ఆర్డర్ గురించి ఆయన్ని కాదమ్మ ప్రశ్నించింది, వనితా గారు అనేది ఒక నామినేట్ పోస్ట్ ఇచ్చారు ఆవిడకి.
అవును.
లాండ్ ఆర్డర్ గురించి తనకి ఏం తెలుసమ్మా, నాకు అర్థం కట్ట. డిఎస్పి ఎందుకు, సిఏ ఎందుకు, ఎస్ఐ ఎందుకు, ఏఎస్పీలు ఎందుకు, వీళ్ళందరూ ఎందుకు, ఎస్పీ ఎందుకు, వీళ్ళందరూ ఎందుకు?
ఆవిడ ఏదో మాట్లాడితే ఆవిడకి ఈయన ఏదో కౌంటర్ ఇచ్చారు. వీళ్ళు కాకుండా అడ్మినిస్ట్రేషన్ ఎవరంటే చంద్రబాబు నాయుడు మరి చీఫ్ మినిస్టర్, ఆయనతో కన్సల్ట్ చేస్తే మొన్న ఎక్కడికి వెళ్ళి పిఠాపురం వెళ్ళి ఆయన ఏదో 3 ఎకరాలు 4 ఎకరాలు కొన్నారు ముందు, మళ్ళీ మొన్న 4 ఎన్ని ఎకరాలు కొన్నాను. ఆయనకి యూజ్ కానీ ప్రజలకు యూజ్ కాకపోతే వీళ్ళందరూ మోర్ దెన్ బెటర్ ఏంటంటే పవన్ కళ్యాణ్.
ఓకే.
పవన్ కళ్యాణ్ కూడా వచ్చేటప్పటికి ఏమైందంటే లోకల్ నాయకులు ఎలా చేస్తున్నారంటే ఏం సమస్య మీద వెళ్ళామనుకోమా అది అవ్వదు.
ఓకే.
కనీసం సమస్య వచ్చింది మీరు చెప్పుకోను, మీరు మీడియా మీ ద్వారా నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ల్యాండ్స్ ఉన్నాయమ్మా, రాణి గారి ల్యాండ్స్.
అవును.
అది జీవో ఇష్యూ చేస్తారంటారు, జీవో ఇష్యూ చేస్తే కొంతమంది రిజిస్టర్ చేసుకొని డివిజన్లు పెట్టేశారు. దాని గురించి అడిగితే డిఆర్కి అసలు డిఆర్ అన్నాడు, అసలు డిఆర్ అంటే డిస్ట్రిక్ట్ రిజిస్టర్ అన్నమాట, సబ్ రిజిస్టర్కి అంత పెద్ద ఆయన ఎవరిని అడుగుతానంటున్నాడు. ఏంటి నాకు ఇది?
ఇప్పుడు ఈ ఈ సమస్యలన్నీ కూడా పూర్వ ప్రభుత్వంలో కూడా ఇలానే ఉన్నాయి. అప్పుడు సిస్టమేటిక్ వెళ్ళింది అంటారా? ఇప్పుడు ఎలా ఉందా?
లాస్ట్ టైం జగన్ అన్న లాస్ట్ టైం ఏం చేశారంటే ఈ రాణిగారి భూములన్నీ చిట్స్ అన్నింటికి సర్వే సర్టిఫికేట్ తెచ్చుకోమన్నారు. కొంతమంది తెచ్చుకుంటే కొంతమందికి అయిపోతున్నాయి, కొంతమందికి పెండింగ్లో పెట్టారు. సర్వే సర్టిఫికేట్ ఇచ్చారు. జగన్ అదొకటి మంచి పని చేశాడు రాణిగారి భూముల విషయంలో, అదొకటి మంచి చేశాడు.
ఓకే.
ఆయన చేసుకుందల్లా వీళ్ళు కట్లో కలిసిపోనమ్మా ఈరోజు చెప్తున్నాను. ఆయన చేసుకుందల్లా ఏం చేసుకున్నారంటే డబ్బులు పంచడం నేర్పించాడు, అది చాలా మైనస్. చాకలికి ఎందుకమ్మా 15 రూపాయలు తీసుకుంటున్నారు జతకి, బొగ్గులు 2 రూపాయలు బొగ్గులు అయితే అయిపోతాయి. అలాగా సమస్యలు అయితే బోల్డ్ ఉన్నా తల్లి.
సో మీ పరంగా అయితే ఈ ప్రభుత్వం గురించి మీరు సాటిస్ఫై అవ్వట్లేదు.
బయట సాటిస్ఫై నాకైతే సాటిస్ఫై
పేదోడు దీని కింద మీరైతే
పేదోడికి ఏం జరగట్లేదు తల్లి. 150 రూపాయలు అయిపోయింది ఫ్రీడమ్ ఆయిల్.
అవును.
ఆయన ఉన్నప్పుడు 110 రూపాయలే, 110 ఆయన ఉన్నప్పుడు ఎవరు జగన్ ఉన్నప్పుడు. అది జగన్ ఎందుకు మేము విరుద్ధంగా మేము చేసామంటే ఈరోజు నువ్వు అలా పంచుకొని వెళ్ళిపోతే రాష్ట్రాలు అమ్మేయాల,
అవును.
రాష్ట్రాలు అమ్మేసుకుంటే రాష్ట్రాలు అమ్మేసుకొని వీళ్ళు చాకలి మంగలి నాయ బ్రాహ్మణులు వీళ్ళందరినీ ఈ ఆటో వాళ్ళు వీళ్ళు బతికిస్తే ఇంకేటన్నా సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే తల్లి ముందర.
అవును, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఉద్యోగం.
మా పిల్లలు చదువుకుంటున్నారు తల్లి, 10,000 12,000 చేస్తున్నారు. మేము ఇందాక రక్తం ఒక కాళ్ళు అరిగిపోయినట్టు చదివించుకొని చేసుకుంటే వాళ్ళు ఏదో ప్రయోజకులు అవుతారు, ఏదో మంచి పిల్లలు చేయొచ్చు. నా జీవనోపాధికి నాకు మెడికల్ అంటే మెడికల్ గురించి ఎవడు ఆలోచించట్లేము. ఈరోజు ఆరోగ్యశ్రీ కూడా లేదు. మా బ్రదర్కి బాగాలేదు నిన్న ఒక డాక్టర్ అన్నంట, నేను ఆటో డ్రైవర్ సార్ అంటే నువ్వు మీరు 10 నెంబరు ఓపీకి వెళ్ళిపోయి చేస్తారంటే డబ్బులు ఇవ్వకపోతే ఎవరు చేస్తారమ్మా, డబ్బులు లేనిది ఎవరు ఏం చేయట్లేదు.
అవును.
ఈ పవన్ కళ్యాణ్ గారు అంటారు అన్నీ అరికెడతా ఉంటాము. అలాగే జగన్ అన్న విషయంలో 100% నేను చెప్తున్నామ్మా మీడియా ద్వారా, జగన్ గారు విషయంలో రూపాయి కూడా లంచం ఎక్కడ ఇవ్వకుండా పనులు చేశాము.
మెడికల్ దీంట్లో ఏదైనా ఓకే.
మెడికల్ విషయాలకు అది ఏదైనా సస్పెండ్ అయ్యేవారు.
అదే రెస్పాండ్ అయ్యారు. నేను వైసీపీలో 8 ఏళ్ళు కష్టపడ్డాను తల్లి, నేను వైసీపీలో చేశాను. కానీ అయితే ఒకటి ఆయన ఏంటంటే గతంలో ఆయన ఏం చేశారంటే విజయసాయి రెడ్డి గారు వీళ్ళు పెద్ద పెద్ద ఉన్నారు కదా, అదే మన ఏయు ప్రొఫెసర్ వీసీకి ఇచ్చారు, వాళ్ళు పెద్ద రకాలు చేశారు. పార్టీ ప్రభుత్వం పోవడం కారణం అది.
అక్కడ ప్రభుత్వం పాడైంది అంటారు.
లేదంటే 100% మంచి ప్రభుత్వం ఏదంటే అదే.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.